తిరుమల లడ్డూ వివాదానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వినియోగం అంశంపై సిట్ దర్యాప్తును తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటించారు. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాదులు చేసిన సూచన మేరకు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. తదుపరి విచారణ సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా కొనసాగిస్తామని తెలిపారు. తాజా నిర్ణయంతో ప్రత్యేక దర్యాప్తు బృందం ఈ నెల మూడవ తేదీ వరకు పోలీస్ గెస్ట్ హౌస్కే పరిమితం కానుంది. కాగా శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అధికారులతో సమీక్షించిన డీజీపీ ద్వారకా తిరుమలరావు బ్రహ్మోత్సవాల సందర్భంగా చేపట్టిన ఏర్పాట్లపై సూచనలు చేశారు. లడ్డూ కల్తీ వివాదం నేపథ్యంలో బ్రహ్మోత్సవాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అనుమానితులను ముందుగానే గుర్తించే ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. రెండు వేల ఏడు వందల సీసీ కెమెరాలతో పాటు బాడీ కెమెరాలను కూడా వినియోగిస్తున్నట్లు డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలిపారు.